హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to live. Hello అండి, నమస్తే అందరికీ, మంచి సాయంత్రం. Welcome to live. Hello అండి, నమస్తే. హైలో వద్దు, లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా చేయండి. హైడ్లో ఉండొద్దు, అందరికీ స్వాగతం.
హాయ్ రాజు గారు అంది. హాయ్ అమ్ము, welcome, welcome to live. One like, thank you, thank you so much. తిన్నావా? కూసో జరసేపు. తిన్నారా? నేను తిన్నా. నేను తిని మస్తు సేపు అవుతుంది. ఇంత నువ్వు తిన్నావా లేదా? హలో అండి, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, సపోర్ట్ చేయర్రి. నేను తిన్నా అంటుంది అమ్ము. అసలే చలికాలం కదా, చలి మస్తు స్టార్ట్ అయింది. తిన్నాను అన్నది. ఏం తిన్నావు? ఆమ్ తిన్నావా? హలో, ఉన్నారా లేరా? ఉంటే కామెంట్ అయితే చేయరు. ఎలా ఉన్నారు? ఏదోలా ఉన్నాం. చలికాలం కదా, ఈ చలికి బాగున్నారా? నేనైతే మంచిగా ఉన్నాము, మస్తు అంటే మస్తున్నా. ఎందుకు? వాట్ ఎందుకు? ఇంట్లో ఉడకపోతుంది.
ఎస్, హైడ్లో ఉండొద్దు. లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, సపోర్ట్ చేయర్రి. మీకు ఎంతమంది పిల్లలు? మాకు ఇద్దరు పిల్లలు. కామెంట్ కామెంట్ అంటుంది అమ్ము. అవునా? అవునవును, నిజమే. కామెంట్ కామెంట్ అంటుంది. దయచేసి ఎవరు హైడ్లో ఉండొద్దు. లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, సపోర్ట్ చేయర్రి. ప్లీజ్ కామెంట్ లైక్ అంటుంది అమ్ము. కామెంట్ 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 అంటూ సపోర్ట్ కామెంట్లు అయితే చేస్తుంది అమ్ము. నువ్వు గట్లనే సపోర్టింగ్ కామెంట్లు పెడితేనే ఉండు, ఎవరో ఒకరు వత్తనే ఉంటారు. ఇంతకు అమ్ము తిన్నావా? ఏం కూర మీది? చెప్పలేదు. ప్లీజ్ కామెంట్, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, సపోర్ట్ చేయర్రి అంటుంది అమ్ము. అమ్ము, మీది ఏ ఊరు? నేను అడుగుడు మర్చిపోయినా. ఇంతకుముందు ఎప్పుడైనా అడిగినా నిన్న? ఇప్పుడే ఫస్ట్ టైం అడుగుతున్నానా? తిన్నాను చికెన్. ఓ, ఇలా కోడి కూర తిన్నారా? హైడ్లో ఉండొద్దు. లైక్ అయితే చేయర్రి, కామెంట్ చేయర్రి, అట్లనే మాకు సపోర్ట్ చెయ్యర్రి. చలికాలం అయితే మొదలైంది. మీకు తెలిసిన ఏమైనా టిప్స్ ఉంటే చెప్పుర్రి. ఇందాకేమో అడిగిన, మీది ఏ ఊరు అని అడిగినా కదా, మీరు ఇంకా సమాధానం చెప్పలేదు. విజయవాడ. అమ్మో, కనకదుర్గమ్మ గుడి అక్కడ ఫేమస్.
విజయవాడ కనకదుర్గమ్మ. మీరు ఏమి తిన్నారు? మాది పప్పుచారు భోజనం ఇయ్యాల. ఓకే. అవును. నాకు తెలిసి ఈ నెల రోజులు పప్పుచారు భోజనాలు ఎక్కువగా ఉంటాయి. నాన్ వెజ్ కొంచెం తక్కువనే. కామెంట్ కామెంట్ అంటుంది అమ్ము. ఇదేంది? ఇవాళ ఎవరు అత్తలేరు, ఒక అమ్ము తప్ప. Please comment, like, comment, comment, comment అంటుంది అమ్ము. మీ విజయవాడలో చలి బాగా పెడుతుందా? ఇక్కడైతే మాకు చలి విపరీతంగా ఉన్నది. అవును. అంటే చలి పెడుతుందానా? బాయ్. సరే అమ్ము, thank you. Thank you. నీకు కూడా thank you.
హలో! హాయ్. రెండో లైక్ నాదే అంటుంది మంజు. హాయ్ మంజు. మంచి సాయంత్రం. ఎట్లున్నావు? అంత మంచిదేనా? బువ్వ తిన్నావా లేదా? ఉన్నారా లేరా? ఉంటే కామెంట్ అయితే పెట్టుర్రి. అట్లా సప్పుడు చేయకైతే అస్సలు ఉండకుర్రి. ఇంకా తినలేదు. ఇంకా తినలేదా? టైం ఎంత అవుతుంది? 9. అంటే మీకు 8 అవుతుందా? 7:30 అవుతుందా? కామెంటు డిలీట్ చేయకు. ఏమైంది? చదివిన కదా కామెంట్ను. మీరు తిన్నారా? నేను తిన్నా. 6:20. 6:20? మీకు మాకు ఎన్ని 2 గంటలన్నర తేడానా? మొన్న గంటన్నరనే అన్నావు కదా! పప్పుచారు అన్నం. మీ లైవ్‌లో నువ్వు ఎక్కువ మాట్లాడవా? నీ మాటలైతే ఏమి వినబడే చక్కగా. ఇప్పుడు మీకు మాకు 2 గంటలన్నర తేడానా? 6:20, 9 అంటే మీకు మాకు 2 గంటలన్నర తేడా. 2 గంటలన్నర తేడానా? అయినా మీ డాక్టర్లు చెప్తారు కదా, సాయంత్రం ఎర్లీగా భోజనం చేసి ఎర్లీగా పడుకోవాలని. నాకు మాటలు రావు అండి. మాటలు రావా? ఆ! నవ్వుతావు కదా మంచిగా హి హి అని. నువ్వు మాట్లాడుతున్నావు కావచ్చు. అంటే మొత్తానికి మాటలు రావా? కావాలని అబద్ధం చెప్తున్నావా?
Like, comment, like, comment. నిన్ను కాదు, ఆదిగాన్ని అడిగితే నిజం చెప్తుంది. అవును మూగి. నాకు డౌటే. డాక్టర్లకు మాటలు రాకపోతే ట్రీట్మెంట్ ఎట్లా చేస్తారు? ఓ పేషెంట్ వచ్చింది అనుకో, ఆయనకి ఏం జబ్బు ఉందో ఎట్లా చెప్తావు? జా మా గు. నువ్వు రాసిన కామెంటు నాకు అర్థం కాలేదు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. హైడ్లో మాత్రం అసలుకే ఉండద్దు. నిజమండి. నిజమా? ఆదిలక్ష్మిని అడుగుతుంది నిజమో అబద్ధమో. అయితే కావచ్చు, డాక్టర్లు ఏమో అబద్ధం చెప్పరు. మూగి నాకు. అవునా? మరి నీ షార్ట్ వీడియోలలో అన్ని పాటలు పాడుతున్నావు కదా. అంత యాక్టింగా? నమ్మరా? ఏ నమ్ముతున్నా నమ్ముతున్నా. నువ్వు అసలే డాక్టరు కదా, డాక్టర్ అబద్ధం చెప్పదు మళ్ళా. శ్రవణ్ పవర్, హాయ్ డాక్టర్ గారు, మంచి ప్రొద్దున. Hi brother, welcome, welcome to live. ఇప్పుడా? రేపు ప్రొద్దున ఎత్తా. ఇప్పుడు నేను ఇగో ఏం చేస్తున్నా, నేను ఇప్పుడు ఏం చేస్తున్నా చూడు, కట్ అయిపోతుంది మళ్ళీ, అది
ఒక్కసారి చేసి లైవ్ చేసుకుంటే లైవ్ చేసుకుంటే
కట్ అయిపోతుంది అంటున్నా నేనేమన్నా.
చేసుకుంటే కదా.
హాయ్ రాజు బ్రో, మంచి సాయంత్రం. మంచి సాయంత్రం బ్రో, ఎట్లున్నావు బ్రో? అంత మంచిదేనా? లైక్ కొట్టుర్రి, కామెంట్ చేయర్రి బ్రో. మా చెల్లి నా ఛానల్లో, మీ ఛానల్ ఉన్నది మీ సిస్టరా, నువ్వు కాదా? డాక్టర్ గారు ఆమ్ తిన్నారా అంటుండు శ్రావణ్ బ్రో. బ్రో ఒక లైక్ బ్రో. బ్రో ఎక్కడి నుంచి బ్రో నువ్వు?
అంటే మీ ఇద్దరు ట్విన్ సిస్టర్సా? లైక్ డన్ అంటుండు శ్రావణ్ బ్రో. తిన్నావా బ్రో? నంద్యాల. ఓ, నంద్యాల ఫేమస్. నంద్యాల నంది పైపులని అప్పట్లో మస్తు ఫేమస్ ఉండే. డాక్టర్ గారు మాట్లాడరా ఏంటి అంటుండు శ్రావణ్ బ్రో. డాక్టర్ అలిగినట్టున్నది. ఎస్పివై రెడ్డి. నంద్యాల నంది పైపులు అంటే ఎస్వివై రెడ్డి అంటే ప్రొఫెసర్, దానికి ఓనరా? ఎస్పివై రెడ్డి నంది పైపులు. ఓ, అయితే ఓనర్ ఎవరో తెలియదు కదా. అప్పట్లో నంద్యాల నంది పైపులు అంటే మస్తు ఫేమస్ ఉంటుండే. ఇప్పుడు ఎక్కడ వినబడతలేదు. హైడ్లో ఉండకుర్రి, కామెంట్ అయితే చేయర్రి. డాక్టర్ అమ్మ ఉన్నావా పోయినావా? అలిగినవా ఏంది?
ఎస్పివై రెడ్డి చనిపోయాడు. చనిపోయిండా? అందుకే ఈ పైపులు బయటికి వత్తలేవా ఇక? అంటే కంపెనీ కూడా మూతపడ్డట్టేనా ఇక?
ముసి ముసి నవ్వుల్లో
వట్టిగా ఉన్నప్పుడు ఎవ్వడు ఫోన్ చేయడు. హలో.
Incoming voice.
ఉన్నావా డాక్టర్ అమ్మ? మరి మాట్లాడతలేవేంది? హాయ్ శ్రావణ్ గారు అంటుంది మంజు. ఉన్నారా అంటే ఉన్నాడు, నువ్వే ఎస్కేప్ అయినావు. ఎప్పుడే వచ్చాను. ఇప్పుడే వచ్చినావా? నువ్వు పోయినావు, నీ లైక్ తీసుకొని పోయినట్టున్నావు కదా. ఉన్నారా? ఇప్పుడే వచ్చాను అంటుంది. బ్రో ఉన్నావా? డాక్టర్ అమ్మ నిన్ను మందలిస్తుంది. హలో శ్రావణ్ గారు అంటుంది మంజు. అయ్యో, నేను లైక్ ఇచ్చినా అండి. ఇచ్చినావండి, నువ్వు అయినప్పుడు ఆయనతో లైక్ పోయింది, మళ్ళీ వచ్చింది లైక్. ఉన్నావా బ్రో? శ్రావణ్ బ్రో? ఇద్దరైతే ఉన్నారు, కామెంట్ ఒక్కడే చెప్తురు. అయ్యో రామా, అరే నిన్ను కాదు డాక్టర్ అమ్మా, నీ లైక్ మళ్ళీ వచ్చింది అని చెప్తున్నా.
హైడ్లో ఉండకుర్రి, కామెంట్ అయితే చెయ్యిర్రి. శ్రావణ్ బ్రో ఉన్నాడా? లేడు, శ్రావణ్ బ్రో పోయినట్టున్నాడు. లైక్, నీ లైక్ ఉందబ్బా. లైక్ కామెంట్, లైక్ కామెంట్ అంటుంది మంజు. నేను అయ్యో, ఇప్పుడు నేను అన్నానా మంజు నిన్ను? నువ్వు మంచిదానివే, అందుకే డాక్టర్ అయినావు. మంచోళ్ళే డాక్టర్ అవుతారట. లైక్ అంటుంది మంజు. ఇంకొకరు ఎవరో ఉన్నారు కానీ కామెంట్ అయితే చేస్తలేరు. ఇట్లా సప్పుడు చేయక ఉండకుండా కామెంట్ అయితే చేయొచ్చు కదా. హైడ్లో ఉండొద్దు, కామెంట్ అయితే చేయర్రి. వామ్మో, ఎవరు లేరుగా, నేను పోతున్నా అండి. ఉన్నారు, ఉన్నారు, ఆగు. ఇంకెవరో ఉన్నారు కానీ కామెంట్ అయితే చేస్తలేరు. Comment, comment, comment. ఒక 2 నిమిషాలు అయితే నేను కూడా బంద్ చేస్తా. అగో ఎవరో లేరు నన్ను. సరే అమ్ము, జాగ్రత్త, పైలంగా ఇంటికి పో. నాకు కూడా ఎవరో ఫోన్ చేస్తా ఉన్నారు, డిస్టర్బ్ బాగా చేస్తుర్రు.